నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలం సిరసనగండ్ల దక్షిణ తెలంగాణలోనే పేరుగాంచిన శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో ఈరోజు శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అచ్చంపేట శాసనసభ్యులు చిక్కుడు వంశీకృష్ణ దంపతులు, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు యనుమల తిరుపతి రెడ్డి దంపతులు, నాగర్ కర్నూలు ఎంపీ రాములు, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు దంపతులు, కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, బీజేపీ ఎంపీ అభ్యర్థి భరత ప్రసాద్, టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరియు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ప్రజామేకాభస్యమృత్యతాం పశయో మేకాభస్యమృత్యతాం భజంత్రి భజంత్రి యజ్ఞో మేకాభస్యమృత్యతాం శ్రియో మేకాభస్యమృత్యతాం లోక కళ్యాణ సంకల్ప సమృద్ధ్యతాం ధర్మ స్థాపక సంకల్ప సమృద్ధ్యతాం విశ్వశాంతి సంకల్ప సమృద్ధ్యతాం. అయ్యా భక్తులు ఎవరు లేచి నిలబడద్దు, దయచేసి ఫోటోగ్రాఫర్లు కూడా అర్థం చేసుకోవాలి.
కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
మీరు అందరూ కూర్చోండి, అందరూ కూర్చోవాలి. పోలీసు వాళ్ళకి సహకరించాలి, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కనకమయ విరచితాంగం గంధపుష్పాదిపూజ్యో బహుమతి శుభనామో బ్రాహ్మణాశీర్వచో మహా ఉభయకుల సువీరౌ కన్యకాకంఠసూత్రం ఉభయకుల పవిత్రం మంగళం శాశ్వతాంగ మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే
బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్సు
బ్రహ్మణస్పతిః యువం వస్త్రాణి దేవసాపసాధే యువో నక్షత్ర మంత్ర.
ప్రజామేకామస్యమృత్యతాం పశయో మేకామస్యమృత్యతాం భజంత్రి గజంద్ర యజ్ఞో మేకామస్యమృత్యతాం శ్రియో మేకామస్యమృత్యతాం లోక కళ్యాణ సంకల్ప సమృద్ధ్యతాం ధర్మ స్థాపక సంకల్ప సమృద్ధ్యతాం విశ్వశాంతి సంకల్ప సమృద్ధ్యతాం. అయ్యా, భక్తులు ఎవరు లేచి నిలబడద్దు. దయచేసి ఫోటోగ్రాఫర్లు కూడా అర్థం చేసుకోవాలి.
అందరూ కూడా కూర్చోవాలి, కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
మీరు అందరూ కూర్చున్నారు, అందరూ కూర్చోవాలి. పోలీసు వాళ్ళకి సహకరించాలి. మీరు అందరూ అర్థం చేసుకోవాలి.
భక్తులు ఎవరు?